పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో ysrcp నాయకులు వైట్ల కిషోర్ ysrcp పార్టీ ఏర్పడినప్పటి నుండి ఆచంట నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడుస్తూ పార్టీ ఆశయాలకు సిద్ధాంతాలకు కట్టుబడి ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీని గెలిపించుకోవడానికి ఎంతో కృషి చేశాం. అలాంటి మమ్మల్ని ఈరోజు వైసీపీ పార్టీలో చిన్న చూపు చూస్తూ మమ్మల్ని పట్టించుకోకుండా పార్టీలో విభేదాలు ఏర్పడి గత వారం రోజులుగా వార్తలు వస్తున్నాయి. దీనిపై మనతో మాట్లాడడానికి వైట్ల కిషోర్తో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ వాతావరణం దగ్గర పడిన హీట్ అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. అందుకు భిన్నంగా ఆచంట నియోజకవర్గంలో వైసీపీలో అయితే ఆధిపత్య పోరు అయితే మొదలైంది, విభేదాలు అయితే స్టార్ట్ అయ్యి ఈ ఒకళ్ళ ప్రెస్ మీట్లు అయితే జరిగి ఒకళ్ళ మీద ఆధిపత్య పోరు అయితే నడుస్తుంది. అసలు ఈ ఆధిపత్య పోరుకి విభేదాలకు కారణం ఏంటి? మనతో మాట్లాడడానికి వైట్ల కిషోర్ గారు అయితే ఉన్నారు. దీని మీద మరింత సమాచారం వైట్ల కిషోర్ గారిని అడిగి చెప్తున్నాను. సార్, ఇప్పుడు ఇక్కడ విభే ఇక్కడ విభేదాలు జరగటానికి కారణం ఏంటి?
నమస్తే అండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నియోజకవర్గంలో అత్యధికులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో రెండు వేల పది నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచిన కార్యకర్తలే. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వీరాభిమానులే. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే రంగనాథరాజు గారి వ్యవహార శైలి వల్ల, అంటే ఆయన వ్యవహారం ఒక్కొక్కళ్ళ ఒక్కొక్క వ్యవహార శైలి ఉంటుంది, ఆ వ్యవహార శైలి వల్ల విసిగిపోయి వేసారి ఇబ్బందులు పడి దాన్ని మేము చెప్పుకోవటానికి బహిరంగంగా ఒక వేదిక ఎంచుకుని ఈ సమయంలో మేము ఇలా బయటికి రావడం జరిగిందండి. అందుకని విభేదాలు అనేది కాదండి, ఇక్కడ మాకున్న ఇబ్బందులు మాత్రం మేము చెప్పుకున్నాం. అందరం కూడా జగన్మోహన్ రెడ్డి అభిమానులమే. జగ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం మేము అహర్నిశలో కృషి చేసే వ్యక్తులమే.
అలాగే ఇప్పుడు మీ మీద వైసీపీ పై అధిష్టానం తీసుకెళ్ళి మిమ్మల్ని వేరు చే వేరు చేయడానికి చూస్తున్నారు. ఇప్పుడు దీని మీద మీరేంటి?
వైట్ల కిషోర్ అన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి అడుగులో అడుగు కదుపుతూ ప్రతి ఏం చేశారనేది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అలాగే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడున్న మా బాధలు చెప్పుకున్నాం కాబట్టి ఆయన ప్రత్యక్షంగా ఇవన్నీ తెలుసుకుని ఆయన ఎప్పుడూ మాకు న్యాయమే చేస్తారని నమ్మకం మాకు ఉంది.
అలాగే ఇప్పుడు ఇక్కడ నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టి నేను పై అధిష్టానం దాకా తీసుకెళ్ళేస్తాను. అలాగే ఇప్పుడు ఒక సామాజిక వర్గానికి సపోర్ట్ చేయలేని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యే దీని మీద ఆధిపత్య పోరు అయితే నడుస్తుందని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది. దాని మీద మీ అభిప్రాయం?
ఒక సామాజిక వర్గాలు లేకపోతే వర్గ విభేదాలని కాదండి. రంగరాజు గారు కార్యకర్తలతో వ్యవహరించే వ్యవహార శైలి యొక్క విధానం బట్టే, వ్యతిరేకతను బట్టే తప్ప ఎటువంటి వేరే విధమైనది ఏమీ లేదండి ఇక్కడ. అదొక్కటే. ఇప్పుడు రంగరాజు గారు వేరే ఆయన పార్టీలో ఏదైనా సముచిత స్థానం ఇచ్చి గౌరవించవచ్చు, ఈ నియోజకవర్గంలో వేరే వాళ్ళు ఇస్తే ఖచ్చితంగా పనిచేస్తామంటున్నా. అలాగైతే పలానా సామాజిక వర్గానికి ఇది కేటాయించాలి, పలానా సామాజిక వర్గానికి ఎవరూ డిమాండ్ చేయలేదు. లేకపోతే ఎమ్మెల్యే టికెట్ కూడా పలానా వ్యక్తులకి ఇవ్వాలని లేదు. మేము ఎప్పుడు కష్టపడి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులుగా మేము రంగనాథరాజు గారి వ్యవహార శైలి మీదే మేము వ్యతిరేకిస్తున్నాం. అదే ఈరోజు ఈ సమస్యలకన్నిటికీ కారణం.
అలాగే వైసీపీ పార్టీకి అయితే మేము ఎప్పుడైతే కట్టుబడి ఉంటాం, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే విధేయులు అయితే చెప్తాం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయితే మమ్మల్ని చిన్న చూపు చూస్తూ మామూలుగా ఈ వివే సరిగ్గా మమ్మల్ని పట్టించుకోవడం కారణం వల్లే ఇక్కడ ఎలా జరుగుతుందని చెప్పి అయితే వైట్ల కిషోర్ గారు తెలియజేస్తుంది. ఇదైతే పరిస్థితి. కెమెరామెన్ దుర్గారావుతో చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి జిల్లా, స్టూడియో తెలుగు.